పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు. మీరు ఊరకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. అవునండి, మనము మౌనంగా ఉందాం, ప్రభువునందు విశ్వాసముంచి రక్షించబడదాం, ఊరకుందాం. కేవలం ప్రతిదీ దేవుడికి అప్పగిద్దాం, చూస్తూ ఉందాం. ప్రభువే కార్యం చేస్తాడు. ప్రభువుకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఏదీ లేదు. ఊరకుండుట వలనే కార్యం చేస్తానని ప్రభు చెప్తున్నాడు. తిరిగి రావాలి మనం. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాం, అవన్నీ కాదు. ప్రభు చెప్పినట్టుగా నడుచుకుంటూ వచ్చి ఆయన దగ్గర ఊరకుండాలి, నమ్మాలి, బలము కలుగుతుంది. దేవుడు నీకు బలమైన బలమునిచ్చునుగాక. ఆమేన్.